సో ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక బార్ కౌంటర్ ఉంది వెనకాల. అండ్ ఇక్కడ 2 రూమ్స్, అక్కడ ఒక room. So 3 rooms totally ground ఫ్లోర్లో.
Okay. And కింద స్పేస్ కూడా ఎక్కువగా వదిలేసినట్టున్నారు కదా!
యా, ఇది యాక్చువల్లీ కాన్సెప్ట్ ఏంటంటే అబ్రాడ్లో ఉంటాయి ఇలాంటి డిజైన్స్.
హ్మ్.
వీటిని డెక్స్ అంటారు.
ఓహ్!
డెక్, డక్కింగ్ ఏరియా అంటారు కదా.
హుహు.
సో ఈ డెక్ ఏంటంటే it's around 6000 SFT deck అండి.
హ్మ్.
ఇదంతా ఓపెన్ టు స్కై ఉంటుంది మీకు.
హ్మ్.
అంటే నేను అండంలో దాంట్లో రీజన్ ఏంటంటే ఇంత దూరం వచ్చి మళ్ళీ అదే ఇల్లులాగా ఉండొద్దు కదా, should be open.
యాహ్! యాహ్! హ్మ్.
So ఒక 100 మెంబర్స్ ఇక్కడ they can sit and they can enjoy.
హ్మ్.
And also container extension అని ఇందాక చెప్పాను కదండి నేను.
okay. హ్మ్.
సో అది చూపిస్తాను నేను మీకు. సో ఇక్కడ మీకు కట్ కనిపిస్తుంది కదండి, అక్కడ ఒక కట్, ఇక్కడ ఒక కట్.
ఆ! అవునవును.
సో ఒక కార్గో కంటైనర్లో మేము చేసిన రీసెర్చ్లో ఏంటంటే there is a specified mm where robotic welding is not there.
హ్మ్.
అక్కడ మేము కట్ చేసి ఎక్స్టెండ్ చేస్తాం 2 feet. కొంచెం అటు ఇటు అయినా పడిపోతుందండి. So it's a very risky job and we're professionals in that extend చేయడంలో.
oh! హుహు. okay. ఓకే.
అండ్ ఆల్సో ఇక్కడ మీకు ఈ డెక్ ఏరియాతో పాటు రైలింగ్స్ దగ్గర కూడా మేము సీటింగ్ ఇచ్చాము, లైక్ కన్ఫైన్డ్ సీటింగ్ ఇచ్చేసాము అక్కడే.
హుహుహు. హ్మ్. అవును. అక్కడక్కడ ఇచ్చారు.
యా, అండ్ ఆల్సో ఇక్కడ ఒక బ్యాంబూ గజీబో ఉందండి.
హ్మ్.
I show you that.
okay.
So ఇది సీటింగ్ అండి, రైలింగ్లోనే మేము కన్ఫైన్డ్ సీటింగ్ ఇచ్చేసాము.
సో, అందులో కలిసిపోయినట్టు ఉంది.
అందులో కలిసిపోయినట్టు ఉంటుందండి మీకు.
ఆ! కలిసిపోయినట్టు ఇచ్చేసారు.
యా,
మళ్ళీ సెపరేట్‌గా ఎక్కడా ఇవ్వలేదు. సెపరేట్‌గా లేనట్టు లేదు.
సపరేట్గా కూడా ఉన్నాయి, అవుట్డోర్ ఫర్నిచర్ ఉంది, మనం పెట్టుకోవచ్చు.
హ్మ్. ఆహా! ఇది దీని విషయానికొచ్చేసరికి సెపరేట్‌గా పెట్టినట్టు లేదు. దాంట్లో కంబైన్డ్ అయింది.
పెట్టినట్లేదు, యా, దాంట్లో మిక్స్ అయిపోతుందండి అది.
హ్మ్.
అండ్ ఇప్పుడు నేను చూపించే స్పేస్ ఏంటంటే అండి, ఇది ఒక బ్రిడ్జ్ కాన్సెప్ట్లో చేసాము.
ఓహ్! ఓకే. రైట్. రైట్. సో, ఇప్పుడు మీరు చెప్పాక నాకు అర్థమవుతుంది.
యా,
ఓకే. కింద మనకేదో చిన్న సైజు ఒక రివర్ లాగా దాని పైన బ్రిడ్జి ఉన్నట్టు అట్లా ఇచ్చారు థీమ్.
ఎగ్జాక్ట్లీ, బ్రిడ్జ్ ఉన్నట్టు ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి బ్యాంబూ గజీబో ఉందండి.
హుహు.
సో బ్యాంబూని ట్రీట్ చేసి ఖరాబ్ అవ్వకుండా దాన్ని ఒక గజీబో లాగా చేసామండి.
అంటే ఇది దేనికోసమని మీరు పెట్టారు?
It's just sitting space, sitting space.
Sitting space. Okay.
And ఇందులో కూడా మనం కన్ఫైన్డ్ రైలింగ్కే సీటింగ్ ఇచ్చేసాము.
ఓకే. సో, చుట్టూతా మొత్తం సిట్టింగ్ ఇచ్చేసారు.
యా, సో ఇక్కడ మీకు ఈవినింగ్ టైమ్స్ అయినా మార్నింగ్ టైమ్స్ అయినా బ్యూటిఫుల్ ఉంటుందండి. సన్ రైజ్ సన్సెట్స్ ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్. ఫోటోషూట్‌కి కూడా బానే ఉంటుంది ప్లేస్.
బాగుంటుంది. మేము డిజైన్ చేసేటప్పుడు ఫోటోషూట్స్కి కూడా యూజ్ అయ్యేలానే చేస్తామండి ఎప్పుడైనా.
ఓకే. ఎవరిది ఈ ఇన్‌స్ట్రక్షన్ ఇది?
మేమే అండి, మేమే డిజైన్ చేసేటప్పుడు we included that.
హుహుహు.
అంటే ఏదైనా కొత్తగా చేద్దాం, నేచర్కి కనెక్టెడ్ ప్రాజెక్ట్ కాబట్టి నేచర్ నుంచి ఎలిమెంట్స్ తీసుకొని చేయాలని బ్యాంబూస్తో చేసాము.
ఓకే. ఓకే. హ్మ్.
But it was a tough task, కష్టం ఉండే బాగా.
okay. ఓహ్! ఎందుకట్లా?
అంటే బ్యాంబూస్ సెట్ అవ్వడానికే టైం పడుతుందండి మీకు. ఆ ట్రీట్మెంట్ కానివ్వండి, ఖరాబ్ అయిపోతాయి తొందరగా.
హుహుహు. ఓకే.
ఖరాబ్ అవ్వకుండా దాని పెయింట్స్ అవి ఇవి చేసి ట్రీట్మెంట్స్ చేసి అప్పుడు ఫిక్స్ చేసాం. అండ్ ఎక్కడ చూసినా మీకు అంటే అదేదో ఫిక్స్ చేసినట్టు ఉండదు.
హ్మ్. హ్మ్.
బ్యాంబూస్ అయినా కూడా ఇట్లా కట్టినట్టు ఉండవు, ప్రాపర్ ఒక స్ట్రక్చర్ లాగే కనిపిస్తుంది.
యాహ్! యాహ్!
Nice. Lush Castle owner so Krishna Chaitanya గారు మనతో పాటు ఉన్నారండి. అసలు అన్వేష్ గారిని ఎలా అప్రోచ్ అయ్యారు, వీళ్ళ జర్నీ ఎలా సాగింది అండ్ ఆ ఐడియా అసలు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హాయ్ అండి.
సో కృష్ణ చైతన్య గారు, ప్లేస్ మాత్రం అదిరిపోయిందండి.
Thank you. <chuckles>
So nature లవర్స్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యే ప్లేస్ ఇది.
అవును.
అండ్ ఆ మిడ్ పాయింట్లో మీరు ఇలా కన్స్ట్రక్షన్ చేయడం, అన్వేష్ గారిని అప్రోచ్ అవ్వడం చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఎలా ఆయన్ని అప్రోచ్ అయ్యారు, దీనికి కరెక్ట్ అని అన్వేష్ గారే మీరు ఎందుకు
అన్వేషణ.
<chuckles>
అనుకున్నారు?
<chuckles> యాహ్! అంటే బేసిక్‌గా ఇది ఆల్‌మోస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ నేను కొంచెం రీసెర్చ్ చేస్తా ఉన్నాను. సో, ఎందుకంటే నాకు ఇది 11 ఎకర్స్ ల్యాండ్ ఇది. Instead of keeping it empty, we have to do something so that employment ఉంటుంది. At the same time we make business out of it అన్నట్టు ఆలోచిస్తూ ఉంటే, I was just online చూస్తూ ఉంటే Anvesh has done a project. కడ్తాల్లో ఒక ప్రాజెక్ట్ చేశాడు.
The box homestay.
box చేసావు. Then back in the days ఈ గెస్ట్ హౌస్ కాన్సెప్ట్ ఎక్కువ లేకుండే అప్పుడు. He was one of the first guy who actually did this.
Yes. Yes.
So then I kind of okay, అది ఒక బిజినెస్ అనేది ఒకటి ఉంటుంది. ఇట్లా we can do it and we safeguard the land. At the same time there is a business out of this అనేసి I approached him. And తను మాట్లాడే విధానం కానీ, తన ఆలోచనలు కానీ, ఇవన్నీ kind of I was very impressed with it.
Yeah!
And తన టీమ్ అంతా కూడా I showed the land and they came up with idea. And అంటే బ్యాచిలర్స్ ఈవెంట్స్ అవుతాయి కానీ చాలా తక్కువగా అవుతాయి. Mostly family Gatherings ఇట్లా పేరు పడిపోయింది మాకు ఇది.
Family. Yes.
So almost about hundreds of events అయ్యాయి ఇప్పుడు. I never counted it, but అయిపోయాయి ఇప్పటికి చాలా ఈవెంట్స్ అయిపోయాయి.
Yeah! 200-300 events start అయిపోయినాయి sir already.
ఓ నైస్.
సో ఒక్కటి ఏంటంటే నవంబర్ నుంచి ఏదైతే పీక్ సీజన్ ఉంటుందో, where the wedding season అప్పుడు అసలు it will be very busy usually.
Very busy.
So అట్లా అనమాట. So budget friendly, absolutely.
and అందులోనూ బడ్జెట్ ఫ్రెండ్లీ, మొత్తం అందరికీ ఎవరైనా use చేసుకునే
That's true. That's true.
Yes.
విధంగా ఉంది.
That's true. And we haven't, నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న ప్రైసింగ్‌కి నేను మార్కెట్ ప్రైసింగ్ చూసుకుంటే చాలా వరకు తక్కువ పెట్టాను.
చాలా
మీరు అన్నట్టు absolutely right point actually.
affordable.
So affordable పెట్టాను. So that middle and above middle class can actually easily afford this property. So that's what.
And container type అని అనగానే కొంచెం చాలామంది కూడా భయపడుతూ ఉంటారు.
అవును.
సో మీరు ఎంత భరోసా అలా ఎలా ఇచ్చారు మీరు అన్వేష్ గారికి అండ్ కంటైనర్ అని చెప్పి చెప్పంగానే?
తను నాకిచ్చాడు బేసిక్‌గా.
<laughs> ఓకే.
భరోసా. నాకు బేసిక్‌గా చెప్పాలంటే నాకు ఒక చిన్న కంటైనర్ తోటే నాకు ఒక చిన్న అన్నట్టు ఆలోచన.
Yeah!
తనేంటంటే సరే ఇది బిజినెస్ ఉంది. మీకు తెలియట్లేదు. మనం మీకు సొంతంగా ఉంటుంది అన్నట్టు చెప్తూ, నాకు కొంచెం భయమైన కాన్సెప్ట్ ఏంటంటే లీకేజెస్ ఏమైనా ఉంటాయా అనేది ఒక్కటే.
Yeah!
That was the biggest doubt that I had. But ఏంటంటే ఇది తను చెప్పాడు ఇంతకుముందు. బట్ నేను కన్విన్స్ అవ్వలేదు. బట్ ఇప్పుడు after 4 years, 3 years, I would say definitely తను చెప్పింది కరెక్ట్. ఏంటంటే ఇది షిప్పింగ్ కంటైనర్స్ కాబట్టి it's a machine cut.
Yes. Yes.
ఇది ఇప్పుడు చాలా వరకు కంటైనర్స్ చేసే వాళ్ళంతా కూడా వాళ్ళు ఫ్రమ్ స్క్రాచ్ వాళ్ళు చేస్తూ ఉంటారు.
Yeah! Prefabricated. Yes.
Prefabricated, exactly. So when it comes to these kind of shipping, these are already made in the company where it's already cut.
Company.
So there is no scope of leakages basically.
Yes. Yes.
So I think that's where I don't.
And
So ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయలేదా?
తక్కువ అండి. చాలా తక్కువ. ఇది జనరల్‌గా ఉండే వెరీ ఇష్యూస్ ఉంటాయి కానీ, బట్ ఎనీ రైనీ సీజన్ ఏదైనా మినిమల్ ఉంటాయి. మెయింటెనెన్స్ చేసుకుంటా ఉంటే ఉండదు యూజువల్గా అయితే, అంత మేజర్ ఇష్యూస్ అయితే రావు. So
and also మేము సర్వీస్ వెంటనే ఇస్తామండి. When ever Client ఎప్పుడన్నా ఫోన్ చేస్తే almost next day we'll give the service.
yeah!
Nice. Thank you sir. Thank you so much.
Thank you అండి. Thank you.
Thank you sir.
Thank you.
Thank you so much.
Thank you Anvesh.
Right.
So మనము ఇందాక చెప్పినట్టు కనెక్టివిటీస్ అండి.
So ఇటువైపు కూడా వే ఉంది.
so మీరు ఎక్కడి నుంచైనా వచ్చి ఎట్లయినా వెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను చెప్పాల్సింది మీకు ఇన్ఫినిటీ ఎడ్జ్ పూల్ అండి. సో ఇది స్విమ్మింగ్ పూల్ అండి మనకి.
ఓకే.
ఆల్మోస్ట్ 30 మెంబర్స్ దాకా స్విమ్మింగ్ పూల్లో పడతారు.
సో ప్రతి కన్స్ట్రక్షన్లో మనకి స్విమ్మింగ్ పూల్ అనేది మెయిన్గా యాడ్ చేస్తున్నారు.
యా, కంపల్సరీ అండి.
ఎందుకంటే చాలా మంది బ్యాచిలర్స్ కానివ్వండి, ఫ్యామిలీస్ కానివ్వండి, సో కొంచెం ఎంజాయ్ చేసిన తర్వాత స్విమ్మింగ్ పూల్లో కూడా ఎంజాయ్ చేయాలనుకుంటారు.
ట్రూ. ఎస్, కంపల్సరీ రిసార్ట్స్ చేసినప్పుడు swimming pool is a must. Swimming పూల్తో పాటు అమ్యూనిటీస్, యాడ్ ఆన్ అమ్యూనిటీస్ ఉంటాయి మనకి.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకా మనకి గ్లాస్ రూమ్ ఉంది, indoor home theatre and bonfire కూడా ఉందండి. సో ఇది బాన్ ఫైర్ అండి మనకి. ఇది జనరలీ మనము వింటర్ సీజన్స్ are rainy సీజన్స్లో బాగా యూజ్ చేస్తారు పీపుల్.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం సిటీ నుంచి దూరంగా ఉంటుంది కాబట్టి ప్రాపర్టీ పొల్యూషన్ తక్కువ ఉంటుంది. పొల్యూషన్ తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు చలి అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి న్యాచురల్ ఎలిమెంట్స్ కంపల్సరీ మనం ఇస్తాము.
సో మొత్తం కూడా ఇక్కడ చుట్టూతా సిట్టింగ్ కూడా మంచి ఇచ్చారు.
యా, సిట్టింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక 15-20 పీపుల్ కూర్చోవచ్చు హ్యాపీగా.
అండ్ సిట్టింగ్తో పాటు చుట్టూతా మనకి ట్రీస్ కూడా చక్కగా ఎక్కడెక్కడ ఉన్నవి అట్లాగే డిస్టర్బ్ చేయకుండా.
గ్రీనరీ అండి మెయిన్ కాన్సెప్టే అది కదండి. ఇందాక చైతన్య సార్ చెప్పినట్టు ట్రీస్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు మేము. ట్రీస్ని న్యాచురల్గా డిజైన్లో కలిపేసాం. అండ్ నెక్స్ట్ మీకు home theatre, indoor home theatre ఉందండి.
Yeah yeah home theatre.
దీన్ని కొంచెం బ్యాంక్వెట్లా కూడా వాడతారు.
Okay
I just show you. So ఇందులో ఏంటంటే అండి, మనము it's a indoor home theatre. ఈ ప్రాపర్టీలో కొంచెం డిఫరెంట్గా చేద్దామని మొత్తం 3 సైడ్ గ్లాస్ ఉంటుందండి దీనికి.
ఓకే. ఎందుకు స్పెసిఫిక్గా ఇది పెట్టారు?
అంటే వర్షం పడినప్పుడు if people want to enjoy, indoor home theatre ఒకటి ఉండాలి అని పెట్టాము.
ఓకే.
అండ్ ఆల్సో ఇది చిన్న బ్యాంక్వెట్లా వాడతారండి. లైక్ 50 people, 60 people ఇలా ఉన్నప్పుడు బ్యాంక్వెట్లా కూడా వాడతారు దీన్ని.
Yeah yeah. సో బయట అంతా కనిపించే విధంగా మొత్తం గ్లాసెస్ అని.
యా, బయట అంతా ఇప్పుడు గ్రీనరీ కాబట్టి గ్లాస్ త్రూ మీరు మొత్తం నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఆ కాన్సెప్ట్లో మొత్తం గ్లాస్ ఇచ్చాము.
ఓకే. ఇక చిన్న లెంత్ లాగా ఇవ్వకుండా మొత్తం హై లెంత్ వరకు సీలింగ్ వరకు ఇచ్చేసారు.
యా, సీలింగ్ హైట్ 16 ఫీట్ ఇచ్చామండి. 16 ఫీట్ ఇచ్చాము హైట్. సో 3 సైడ్ గ్లాస్ ఉంటుంది మీకు. And separate projector, separate music system ఉంటుంది.
ఇక ఇందులో ఏం కనెక్టివిటీ ఇవ్వలేదా మీరు? ప్రతిదానికి కనెక్టివిటీ ఇస్తారుగా.
<laughs> కనెక్టివిటీ అంటే మీరు బాన్ ఫైర్ నుంచి అయినా అటు నుంచి అయినా కనెక్టివిటీ అది అలా ఇచ్చాం.
వాళ్ళ నుంచి ఇచ్చారు, కానీ బయటకు వెళ్ళేది మాత్రం ఇదే ఒకటే.
యా, సింగిల్ సింగిల్ అండి.
Okay, nice.
Thank you.
Anvesh గారు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా అండి?
Yeah అండి, మాది కంపెనీ పేరు వచ్చేసి ఇన్వెన్షియో మూవబుల్ హోమ్స్ అండి.
Invention mobile homes, Inventio.
Inventio movable homes.
Okay,
So Instagram, we're there on Instagram అంతా ఉన్నాము.
thank you so much. And place మాత్రం మాకు అదిరిపోయింది, చాలా బాగా నచ్చింది.
Thank you అండి.
Thank you so much.
Thank you so much. Thank you.